ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. Sri సాయి leelamrutham అధ్యాయం పద్దెనిమిది. షిరిడీలో ఉత్సవాలు. పల్లకి చావడి ఉత్సవము. ఒకరోజు పెద్ద వర్షం వచ్చి మసీదంతా తడిసిపోయి బాబాకు కూర్చోవటానికి చోటు కూడా లేకపోయింది. భక్తులు ఆయనను నాటి రాత్రికి చావడిలో ఉండమన్నారు. ఆయన అంగీకరించకపోయేసరికి పట్టుబట్టి ఆయనను అక్కడికి తీసుకుపోయారు. ఆ రాత్రి ఆయన అక్కడ విశ్రమించారు. నాటి నుంచి ఆయన ఒక రాత్రి మసీదులోనూ ఒక రాత్రి చావడిలోనూ నిద్రించేవారు. వారిని భక్తులు మసీదు నుంచి చావడికి వేడుకలతో తీసుకువెళ్ళటం క్రమంగా డిసెంబర్ పది పంతొమ్మిది వందల తొమ్మిది నాటికి గొప్ప చావడి ఉత్సవంగా రూపొందింది. నేటికి ఇది గురువారం రాత్రి పల్లకీ ఉత్సవంగా జరుగుతుంది. ఒకప్పుడు హార్దా నుండి భక్తులు బాబాకు ఒక పల్లకీ పార్సెల్ చేసి పంపారు. బాబా వారిని దానిని మసీదు ముంగిటా పెట్టించి మూడు మాసాలు దానిని తెరవనివ్వలేదు. ఒకరోజు రఘువీర పురందరే చనువుగా, బాబా ఈరోజు పల్లకీ బయటికి తీసి పూలతో అలంకరించి అందులో మిమ్మల్ని చావడికి తీసుకుపోతాం అన్నాడు. సాయి ఆ పార్సిల్ విప్పటానికే ఒప్పుకోలేదు. అయినా అతడు పంతంగా విప్పుతుంటే బాబా గద్దించి పట్టరాని కోపంతో సటకా తీసుకొని చంపేస్తానని అతని మీదికి పరిగెత్తారు. భక్తులు భయంతో పారిపోయారు. పురందరే అదేమీ పట్టించుకోకుండా నెమ్మదిగా పార్సిల్ విప్పి పల్లకీని పూలతో అలంకరించాడు. ఇక బాబా మౌనంగా ఉండిపోయాడు. అది చూసిన పురందరే పంతంగా, ఇక నుంచి మిమ్మల్ని పల్లకిలో ఊరేగింపుతో చావడికి తీసుకువెళ్తాను అన్నాడు. ఆయన మాత్రము అలా మాత్రం ఎన్నటికీ జరగనివ్వను అన్నారు బాబా. అయితే పల్లకి ఖాళీగా మోసుకుపోతామా ఏంటి అన్నాడు అతను. సాయి ఉగ్రులై, నువ్వు ముందు బయటికి పోతావా లేదా అని చెడ్డగా తిడుతూ సటకాతో బెదిరించారు. అతడు త్వరగా ఆ పని పూర్తి చేసి స్వగ్రామం వెళ్ళిపోయాడు. అతడు అనుమతి కోరినప్పుడు బాబా ఏమీ మాట్లాడకుండా ఊది ఇచ్చారు. తరువాత చావడికి వెళ్ళవలసిన రోజు సాయంత్రం అయ్యేసరికి భక్తులందరూ మొట్టమొదట పల్లకీ ఉత్సవానికి మసీదు దగ్గర చేరారు. బాబా మాత్రము పల్లకీ ఎక్కనని భీష్మించారు. ఊరి నుంచి అప్పుడే వచ్చిన పురందరే తాను సిద్ధం చేసిన పల్లకీ లేకుంటే తాను ఉత్సవానికి రాను అన్నాడు. భక్తులెంత బ్రతిమిలాడినా బాబా తమ పట్టు విడవలేదు. చివరకు పల్లకీలో వారి పాదుకలు ఊరేగించాలని, సాయి పాదచారి అయి ఊరేగింపుతో వెళ్ళాలని రాజీ కుదిరింది. బాబా పల్లకీ నేను కూడా మోసేదా అన్నాడు పురందరే. వద్దు, నువ్వు నూట ఇరవై ఐదు ఒత్తుల దివిటీ పట్టుకో అన్నారు బాబా. అలా దివిటీల ఊరేగింపుతో పల్లకి చావిడి చేరింది.
నాటి ఉత్సవమయ్యాక సాయి పల్లకీని మసీదులో పెట్టనివ్వలేదు. కనుక మూడు నాలుగు రోజులు అది చావడిలోనే ఉంది. చివరికి ఎలాగో ఒకనాటి రాత్రి మాత్రము మసీదు ముంగిట ఉంచనిచ్చారు. ఆ రాత్రి దానికున్న రెండు వెండి సింహాలు దొంగలెత్తుకెళ్లారు. కాబట్టి దానికొక షెడ్డు నిర్మించటం ప్రారంభించాడు పురందరే. బాబా లెండి నుంచి గబగబా వచ్చి ఏం చేస్తున్నావు అని గద్దిస్తే అతడు నవ్వుతూ చెప్పాడు. ఆయన ఉగ్రులై, నువ్విక్కడి నుంచి పోతావా లేక నీ తల పగలగొట్టనా అని మీదకెళ్లారు. అతడాయన కాళ్ళావేళ్లా పడి బ్రతిమిలాడాడు. ఆయన మరింత గట్టిగా, నాకు నువ్వు వద్దు, పల్లకి షెడ్డు అసలే వద్దు, నన్ను విసిగించకు పో అని అరిచారు. కానీ అతడు చేస్తున్న పనిలో మాత్రం జోక్యం చేసుకోలేదు. మధ్యాహ్నం ఆరతయ్యాక భక్తులందరూ భోజనాలు చేసి తిరిగి మసీదు చేరిన పురందరే మాత్రము వెళ్లకుండా పనిచేస్తూనే ఉన్నాడు. సాయి కొన్నిసార్లు అతనికి నెమ్మదిగా చెప్పారు, మందలించారు, గద్దించారు. భోజనానికి వెళ్లకుంటే కొడతానని బెదిరించారు. అయినా అతడు వినిపించుకోలేదు. పట్టరాని కోపంతో పట్టకా పట్ట పట్టరాని కోపంతో పలకకుండా పదే పదే అతని కేసి చూస్తున్నారు. చేత్తో పట్ట తడుముకుంటారు. ఆ పలికిమాలిన వాడు భోజనానికి పోకుండా నా ప్రాణం తీస్తున్నాడు, నువ్వైనా పిలుచుకుపో అని కాకాసాహెబుతో చెప్పారు. అతడు సెలవు పెట్టాడు. అదయ్యేలోగా పని పూర్తి చెయ్యాలని చూస్తున్నాడు. అతనిని భోజనానికి పిలిచికెళ్ళనా అన్నాడు కాకా. వాడు రాడు, ఆ మూర్ఖుడు నేను చెప్పినా వినలేదు అన్నారాయన. వెంటనే పురందరే వారి పాదాల మీద పడి పసిపిల్లవానిలా ఏడుస్తుంటే ఎందుకు ఏడుస్తావు ఊరుకో అన్నారు బాబా. అతడు కళ్ళు తుడుచుకొని, పొద్దుట్నుంచి నన్నింతలా తిడుతున్నారు, కొడతాను చంపుతాను అని బెదిరిస్తున్నారు. కానీ నేనొక్క పూట భోజనం చేయకపోతే అంత తల్లడిల్లిపోతున్నారే, నా పైన మీకెందుకింత దయ, మమ్మల్ని ఇంతలా పట్టించుకునేదెవరు అన్నాడు. నోర్ముయ్, వెళ్ళి భోజనం చెయ్యి, కడుపు మండిపోతుంది అన్నారు బాబా. అతడు రెండడుగులు వేసి చటుక్కున వెనక్కు తిరిగి, నేను వెళితే మీరిదంతా పీకేస్తారు అన్నాడు. బాబా ప్రసన్నులై, నేనేమైనా రాక్షసుడినా, నేనలా ఏమీ చెయ్యనులే అన్నారు బాబా.